మన ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో ఈ దినమున దేవుని వాగ్దానమును వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు వందనములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 147వ కీర్తన 13వ వచనమును మనము చదువుకుందాం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. మన ప్రభువైనటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏంటంటే, నీ మధ్యను నీ పిల్లలను ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. పిల్లలు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి బహుమానం, బిడ్డలు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి స్వాస్థ్యము. కాబట్టి ఈ దేవుని బహుమానాలైనటువంటి బిడ్డలను దేవుడు ఎన్నడూ కూడా మరిచిపోయేటువంటి దేవుడు కాదు. పిల్లలంటే దేవునికి ఎంత ఇష్టమో అనంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 15వ వచనంలో మనము చదువుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి కొంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డలను తీసుకొచ్చారు. ఆ తల్లిదండ్రుల ఆశ ఏంటంటే, యేసు ప్రభు వారు వారి బిడ్డల మీద చేతులుంచితే వారు ఆశీర్వదించబడతారు అని. యేసు ప్రభు వారు వారి మీద చేతులుంచి ప్రార్థన చేస్తే ఆ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అని, వారు దేవుని దీవెనలు పొందుకుంటారు అని ఒక మంచి ఆసక్తి కలిగి కొంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డలను యేసయ్య దగ్గరకు తీసుకొచ్చారు. అలా యేసయ్య దగ్గరకు తీసుకొచ్చినప్పుడు యేసయ్య శిష్యులు ఆ బిడ్డలను యేసయ్య దగ్గరకు రానివ్వకుండా ఆటంకపరుస్తూ ఉన్న, తల్లిదండ్రులను ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు యేసు ప్రభు వారు శిష్యుల మీద కోపపడి అన్నాడు కదా, శిష్యులారా, ఎందుకు చిన్న బిడ్డలను నా యొద్దకు రాకుండా మీరు ఆటంకపరుస్తూ ఉన్నారు? మీరు ఆటంకపరచవద్దు, వారిని నా దగ్గరకు రానివ్వండి అని యేసు ప్రభు వారు ఆ చిన్న బిడ్డలందరినీ కూడా దగ్గరకు తీసుకొని వారిని ఎత్తుకొని వారిని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించ. అందుకే ప్రభు వారు అంటాడు కదా, ఇలాంటి చిన్న బిడ్డలదే దేవుని యొక్క రాజ్యము అని చెప్పాడు. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న తల్లిదండ్రులారా, మీ బిడ్డల కొరకు ఏదైతే మీరు ప్రార్థనలు చేస్తూ ఉన్నారో, మీ బిడ్డలు ప్రయోజకులు అవ్వాలి అని, మీ బిడ్డలు మీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని, మీ బిడ్డలు సంఘానికి సమాజానికి మంచి పేరు తీసుకురావాలి అని, మీ బిడ్డలు భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి అని మీరు చేసేటువంటి ప్రార్థనలో మీ బిడ్డల కొరకు మీరు కార్చేటువంటి ప్రతి కన్నీటి బొట్టును ప్రభు వారు చూస్తూ ఉన్నాడు. నీ బిడ్డల కొరకు నీవు చేస్తున్నటువంటి విజ్ఞాపనలో, నీ బిడ్డల కొరకు నీవు చేస్తున్నటువంటి ప్రార్థనలో మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడైనటువంటి దేవుడు కాదు. నీ పిల్లల పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీ పిల్లల పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశమును కలిగి ఉన్నాడు. త్వరలోనే దేవుడు గొప్ప కార్యములు మీ బిడ్డల జీవితంలో జరిగిస్తాడు. కనుక ఈ రోజున ఈ వాగ్దానమును పట్టుకొని ప్రార్థన చేద్దాం. దేవుడు నిశ్చయముగా నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి వారికి ఒక మంచి భవిష్యత్తును ఇచ్చి వారిని ఆశీర్వదించి అనేక మందికి దేవుడు నీ పిల్లలను ఆశీర్వాదకరముగా మార్చి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో నింపునుగాక.